సమస్యలతో బాధపడుతున్నారు కదా, నీ సమస్యలో జీవం ఉందా? నీలో జీవం ఉందా? సమస్యలో మరణం ఉంది, మనలో జీవం ఉంది. సమస్యలో ఓటమి ఉంది, మనలో విజయము ఉన్నది. మనము విజయమును ధరించుకొని ఉన్నాం. సమస్య మరణాన్ని ధరించుకొని ఉంది. విజయము మరణమును జయించి విజయం అయ్యింది. సమస్యలో ఏమీ లేదు. నిన్ను బాధ పెట్టే సమస్య ఉందే, నిన్ను దుఃఖపెట్టే సమస్య ఉందే, నిన్ను ఏడిపిస్తున్న సమస్య ఉందే. ఏ సమస్యతోనైతే నువ్వు ఇక్కడ మోకరించావో, ఏ సమస్యతో ఉండి నువ్వు దేవుని వాక్యం వింటున్నావో, ఆదరణ కావాలని, ఓదార్పు కావాలని, ధైర్యం కావాలని వాక్యం వింటున్నావో, వాక్యం వింటున్నటువంటి ప్రియ స్నేహమా, విను జాగ్రత్తగా. నీ సమస్యలో మరణం ఉంది, నీలో జీవం ఉంది. నీవు జీవం గల దేవుని సైన్యము నువ్వు.